అంటే మీ ఫుల్ నేమ్ ఏంటి?
రాజాకృష్ణ.
మరి సూపర్ రాజా అనేసి ఎందుకు?
స్క్రీన్ నేమ్ అంటే రాజాకృష్ణ కూడా నాకు నచ్చుతుంది పేరు. బట్ ఏంటంటే అది కామన్‌గా ఉంటది కదా! రాజకృష్ణ, రామకృష్ణ, రాధాకృష్ణ అని చెప్పేసి. నాకేంటంటే ఒక స్టార్ హీరో అవ్వాలని ఒక గోల్ ఉందన్నమాట. సో స్టార్స్ కంటూ ఒక స్పెషల్ స్క్రీన్ నేమ్ ఉంటే బాగుంటుందని సూపర్ రాజా అని వచ్చేసింది.
ఓకే. సూపర్.
అది వినడానికి కూడా బాగుంది కదా, సూపర్ రాజా.
యాహ్!
<laughs> హ్మ్.
<laughs> ఓకే. అలా. అంటే మీరు ప్రీవియస్ ఇంటర్వ్యూస్‌లో చెప్పారు, అది షార్ట్ ఫిలిము ప్లస్ మూవీ అన్నట్టు చెప్తున్నారు. ఎయిదర్ అది షార్ట్ ఫిలిమా లేకపోతే బిగ్ మూవీయేనా?
లేదు లేదు, షార్ట్ ఫిల్మ్ అని ఎక్కడ చెప్పలేదు నేను. ఇదే ఫీచర్ ఫిల్మ్. అంటే హండ్రెడ్ మినిట్స్ ఉంటుంది, సింగిల్ షాట్లో ఉంటుంది.
ఓకే. ఓకే.
సింగిల్ షాట్ అనేది మీకు ఐడియా ఉండి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కట్ లేకుండా సినిమా మొత్తం ఒకే షాట్లో ఉండడం.
Okay.
So that is the speciality of this film. అది థియేట్రికల్ ఫిల్మ్
అంటే మీరు మూవీ రికార్డ్ చేసేటప్పుడు సింగిల్ షాట్‌లోనే.
అంతే. మనకు కెమెరా ఆన్ చేశాక హండ్రెడ్ మినిట్స్ అయ్యాకనే ఆఫ్ చేసాం.
అవునా?
అంతే. <laughs> దాన్నే సింగిల్ షాట్ ఫిల్మ్ అంటాం మనం మామూలుగా. అంటే కొన్ని సింగిల్ షాట్ ఫిల్మ్స్ మీకు హాలీవుడ్లో అలా చూస్తే హిడెన్ కట్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
వాళ్ళ మధ్యలో ఎక్కడో ఏదో బ్లాక్ స్క్రీన్లో తీసుకెళ్ళి మళ్ళీ నెక్స్ట్ ఎక్కడో షూట్ చేస్తారు, ఎడిటింగ్లో మ్యాచ్ చేస్తారు.
హ్మ్.
మన దగ్గర హిడెన్ కట్స్ ఉండవు అనమాట.
హ్మ్. ఓకే.
సినిమా షూటింగ్ మొత్తం టూ అవర్స్లో అయిపోయింది.
ఓకే. సో మీరు ప్రీవియస్ ఇంటర్వ్యూలో చెప్పారు, నేను ఫస్ట్ సాఫ్ట్‌వేర్ తర్వాత నేను ఇండస్ట్రీకి వద్దాం అనుకున్నాను.
Right.
Six to seven years time తీసుకున్నా నేను ఏంటి నేర్చుకోవడానికి అని చెప్పేసి అని అన్నారు.
అవునవును.
మీరు ఆర్టిస్ట్ అంటే ఒక యాక్టర్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు బీటెక్ చేయడం ఎందుకు? అప్పటి నుంచే కోర్స్ చేస్తుంటే మైట్ బి.
అంటే నాకు బీటెక్ చేస్తున్నప్పుడు లేదన్నమాట. బీటెక్ అయిపోయాక నేను జాబ్లో జాయిన్ అయ్యాను అనమాట.
హ్మ్.
అక్కడ మన మైక్రోసాఫ్ట్ ఐడిసి హైదరాబాద్లో. అక్కడ వన్ ఇయర్ జాబ్ చేస్తుంటే ఆ జాబ్ ఎఫెక్ట్ నా మీద పడింది. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి మీకు ట్రైలర్లో చూపించినట్టు కొంచెం క్రియేటివ్ మైండ్ ఉంటుంది అనమాట, ఏదైనా కొత్తగా చేయాలని చెప్పేసి.
హ్మ్.
బట్ మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే జాబ్ తెచ్చుకోవాలి, సెటిల్ అవ్వాలనేది ఫస్ట్ ఉంటుంది కదా. సో అలా పేరెంట్స్కి విష్ లానే నేను కూడా జాబ్ తెచ్చుకున్నాను, సెటిల్ అయిపోయాను. బట్ ఒక స్టేజ్ వచ్చేసరికి నాకు అది అవ్వట్లేదు అనమాట.
హ్మ్.
రోజు అదే వర్క్ అండ్ మనకు నచ్చినట్టు చేయలేకపోతున్నాం. Because కంపెనీకి కొన్ని రూల్స్ ఉంటాయి కదా, ప్రాజెక్ట్కి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అది ఫాలో అవ్వాలి మనం.
హ్మ్. హ్మ్.
అది మన వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకొక నైట్కి నైట్ డిసైడ్ అయిపోయాను అనమాట. మనం లైఫ్ లాంగ్ ఇదే చేద్దాం అనుకు చేద్దామని ఉందా మనకి, ఇలానే బతకాలంటే లేదు అని ఒక ఆన్సర్ వచ్చింది.
హ్మ్.
ఇంకా అదే నైట్ డిసైడ్ అయిపోయాను నేను షిఫ్ట్ అయిపోతానని చెప్పేసి. షిఫ్ట్ అయిపోయి మనకి ఏ ఫీల్డ్లో మన మైండ్ని ఫ్రీగా ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు, మ్యాక్సిమం ఎవరు లిమిట్ చేయరు మనని అంటే అది cinema field.
హ్మ్. హ్మ్.
And that's how ఇందులోకి వచ్చా. బట్ మీరు అన్నట్టు ఫస్ట్ యాక్టర్గానే వచ్చాను. But as you as you know ఇండస్ట్రీలలో కొత్త వాళ్ళకి అంతగా అవకాశం ఉండదు హీరోగా అవ్వాలి అంటే.
అవును.
మీకు బ్యాక్గ్రౌండ్ ఉండాలి, లేకపోతే ఒక రెండు మూడు కోట్లైనా ఉండాలి, ఎవరైనా ఏదో సపోర్ట్ ఉండాలి.
హ్మ్.
నన్ను కూడా అదే అన్నారన్నమాట వచ్చినప్పుడు, మీకు ఎవరు అవన్నీ ఉన్నాయా అంటే లేవు అంటే మరి నేను ఎవరు సినిమా పెట్టి తీస్తారు అండ్ ఎవరు పెట్టినా కూడా ఎవరు వచ్చి చూస్తారు.
హ్మ్. హ్మ్.
బట్ అది నిజం యాక్చువల్లీ, ఎందుకంటే అందరూ హీరో వాళ్ళని వస్తే అందరూ అవ్వలేరు కదా.
హ్మ్. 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 హ్మ్.
సో, అలా అని చెప్పేసి సరే మనం అవ్వలేం కాబట్టి మ అతను అంటున్నాడు మన లుక్ అలా లేదు కాబట్టి మనమే రైటింగ్, డైరెక్షన్, ఎడిటింగ్ నేర్చుకొని మనమే మనకు మనమే రోల్ ఇచ్చుకుందాం అని చెప్పేసి that's why I started the journey.
So మొత్తం మీరే ఎడిటింగ్ కానీ, డైరెక్షన్ కానీ అంతా.
అంతే. అంతే. అంతే.
అట్‌లీస్ట్ సపోర్ట్ అయినా తీసుకున్నారు లైక్ షూట్ చేసేటప్పుడు అలా?
సపోర్ట్ అంటే ఏం సపోర్ట్ అంటున్నారు?
అంటే మీరు అన్నారు కదా! Hundred minutes continuous camera run అయితూ ఉంటది.
హ్మ్. హ్మ్.
సో మేము సింగిల్ షాట్‌లో మూవీ అనేది దీనికి ఎంతమంది వర్క్ చేస్తారు?
అవునవును.
అంటే ఒక మూవీ అంటే కొన్ని వందల మంది వర్క్ చేస్తారు.
ఆ! కానీ ఈ మూవీకి అంత వందల మంది అవసరం లేదనమాట.
హ్మ్.
ఎందుకంటే కెమెరా ఆన్ చేశాక మొత్తం ఆహ్, అయిపోయాకనే ఆఫ్ చేశాం గదా! మీకు ఎవ్రీ డే, ఎవ్రీ డే shoot అనుకోండి.
హ్మ్.
దానికేంటి ఒక పెద్ద కెమెరా సెటప్ కావాలి, లొకేషన్స్ చేంజ్ చేయడానికి వెహికల్స్ కావాలి, అసిస్టెంట్స్ అవి ఫర్నిచర్ మోయడానికి, తీయడానికి ఇవన్నీ కావాలి, మేకప్ ఆర్టిస్ట్‌లు అవన్నీ ఉంటాయి.
హ్మ్.
షాట్‌కి, షాట్‌కి ఫ్యాన్ పెట్టడం అవన్నీ ఉంటాయి కదా! మానిటర్ కావాలి, ఇవన్నీ ఉంటాయి. సింగిల్ షాట్ ఏంటంటే కెమెరా ఆన్ చేశాక మొత్తం యాక్టర్స్‌కి వదిలేస్తాం.
హ్మ్.
హండ్రెడ్ మినిట్స్ అయ్యాకనే ఆఫ్ చేస్తాం. మధ్యలో డైరెక్టర్ వెళ్లి ఇది కాదు, ఇది అని చెప్పడానికి వీలుండదు కదా!
హ్మ్.
సినిమాకి షూటింగ్‌కి ముందే మొత్తం రిహార్సల్స్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఒక్కసారి కెమెరా ఆన్ అయిందంటే మొత్తం యాక్టర్స్ పైనే ఇంకా.
అట్‌లీస్ట్ అది అంటే కెమెరా మనం లొకేషన్ చేంజ్‌కైనా హ్మ్.
అవునవును. క్యా లొకేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయి మూవీలలో.
హ్మ్.
బట్ మేకింగ్ ప్రాసెస్ నేను ఎక్కువ రివీల్ చేయట్లేదు. కొంచెం సస్పెన్స్‌గా ఉంచుతున్నాను. ఎందుకంటే అది రివీల్ చేస్తే మొత్తం సింగిల్ షాట్ అంతా బయట పడిపోతుందని చెప్పేసి.
ఓకే. ఓకే. ఓకే.
థియేటర్‌లో you can watch the thrill. But ఒకటి చెప్తాను ఏంటంటే క్రూ ఎంతమంది అని కాదు, క్యాస్ట్ ఎంతమంది అని కాదు. బట్ ఆ హండ్రెడ్ మినిట్స్ ఆపకుండా ఒక క్రేజీ పెర్ఫార్మన్స్ ఒకే క్యారెక్టర్‌లో ఉండడం ఎంత కష్టం అనేది మీరు చూస్తారు సినిమాలో.
హ్మ్.
Because మనకు యాక్టింగ్ అంటే మనము మనల్ని మనం మర్చిపోయి ఒక క్యారెక్టర్‌లో ఉండిపో ఎళ్ళిపోవాలి కదా మనం. ఆ క్యారెక్టర్ లాగా కనపడాలి, మాట్లాడాలి, తిరగాలి, బ్రీతింగ్ కూడా అలానే ఉండాలి.
హ్మ్.
అదే మీరు హండ్రెడ్ మినిట్స్ బ్రేక్ లేకుండా చేయాలి అంటే ఇంకా అది, అది పీక్ లెవెల్ అన్నమాట. అది మీరు సినిమాలో చూస్తారు.
సో, వన్ డేలో అయితే అయ్యే పని కాదిది.
టూ అవర్స్‌లో అయిపోయింది షూటింగ్.
టూ అవర్స్‌లో మూవీ షూట్ అయిపోయింది.
సింగిల్ షాట్ ఫిల్మ్ కదా! కెమెరా <laughs> ఇంతకుముందు అదే చెప్పా కదా! కెమెరా ఆన్ చేశాక హండ్రెడ్ మినిట్స్ అయ్యాకనే ఆఫ్ చేశా.
<chuckles>
బట్ సినిమా షూట్ హండ్రెడ్ మినిట్స్‌లోనే అయిపోయింది. బట్ అది తీయడానికి మేము నైన్ మంత్స్ ప్రాక్టీస్ చేసాం దాని ముందు.
ఓకే.
సో, అక్కడ చాలా ఎఫర్ట్ పెట్టామన్నమాట.
హ్మ్.
యాహ్!
హ్మ్. ఓకే. ఓకే. సీ ఇండస్ట్రీ అనేది ఒక సముద్రం లాంటిది.
అవును.
అది ఈదడం కూడా చాలా కష్టం. సో, మీకు కాంపిటీషన్ అనేది చాలా ఉంది. ఇప్పుడు వస్తున్న అప్‌కమింగ్ హీరోస్ కానీ, లేకపోతే చిన్న చిన్న జు ఆర్టిస్ట్‌లయినా సరే, వాళ్ళు రీల్స్ టు ఫేమస్ అవ్వడము, లేకపోతే ఏదో నోన్ ఫేస్ అయితేనే ప్రజలు చూస్తున్నారు.
హ్మ్. అవును.
మీదొక అన్నోన్ ఫేసు ఇక్కడ ఎలా సక్సెస్ అవుదాం అని చెప్పేసి మీరంత స్ట్రాంగ్‌గా ఉన్నారనేది
యాహ్! నేను యాక్చువల్లీ ఇండస్ట్రీలోకొచ్చినప్పుడు మీరన్నట్టే ఈ ఇన్‌స్టాగ్రామ్ బాగా బూమ్ అది స్టార్ట్ అయిపోయిందన్నమాట అప్పటికి.
అవును.
టిక్‌టాక్, ఇన్‌స్టాగ్రామ్ అని చాలా ఉండేదన్నమాట. అందరూ రీల్స్ చేయడము, వీడియోస్ చేయడం అక్కడ ఫేమస్ అవుతున్నారు. బట్ నేను ఇంటెన్షనల్‌గా అటు సైడ్ వెళ్ళలేదన్నమాట.
ఓకే.
Because నా గోల్ వచ్చేసి సెవెంటీ ఎంఎం స్క్రీన్ పైన హీరోగా కనపడాలి.
ఓకే.
నేను ముందే ఈ స్మాల్ స్క్రీన్‌లలో అట్‌లీస్ట్ టీవీలో అయినా, బిగ్ బాస్‌లో అయినా, లేకపోతే రీల్స్‌లో అయినా కనపడడం నాకు ఇష్టం లేదు.
హ్మ్.
Because మీరు అక్కడ కనపడ్డారంటే మళ్ళీ సెవెంటీ ఎంఎం పైన మిమ్మల్ని ఎవరు టికెట్ పెట్టి కొని చూడడం అదంతా ఉండదన్నమాట.
హ్మ్.
It's very very rare and it's not possible also.
హ్మ్. హ్మ్.
So, నేను ఈ సాక్రిఫైస్ చేశా. ఈ సెవెన్ ఇయర్స్ నేను ఏం చేశానంటే ఇవొద్దు మనకి ఈ చిన్న చిన్న రికాగ్నిషన్స్ వద్దు. We will learn Film making. What makes a film watchable in seventy mm screen. So నేను acting, writing, direction, producing, editing ఒక్కనే సిక్స్ సెవెన్ ఇయర్స్ కష్టపడి నేర్చుకొని then I started this film. ఈ ఫిల్మ్ స్టార్ట్ చేశాక అగైన్ మీరు అన్నట్టు ఎన్నో ఫేస్లు ఉన్నాయి, నోన్ ఫేస్లు, మీరు అన్నోన్ ఫేస్ అన్నారు కదా.
హ్మ్.
So that is also a reason నేను ప్రమోషన్ స్టార్ట్ చేశాను ఓన్గా.
అవును. చూసాం. అదే ప మీ ఓన్ పాంప్లెట్స్.
యా, నేను పాంఫ్లెట్స్ టెన్ థౌసండ్ కొట్టించి సెవెంటీన్ సిటీస్ నేను ఒక్కనే తిరిగి పాంఫ్లెట్ ఇచ్చి ఇది నా సినిమా అని అందరికీ చెప్పడం, ఆల్ ఏజ్ గ్రూప్స్, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి.
ఆ! యాహ్! హ్మ్. అవును.
అవన్నీ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో పెడితే అది చాలా చాలా ఫేమస్ అయింది.
హ్మ్.
అంటే చాలా రీల్స్ వైరల్ అయిపోయింది. దాదాపు ఒక two to three crores Telugu people చూసారనమాట ఆ రీల్స్ అన్ని.
హ్మ్. హ్మ్.
సో అంతమందికి పరిచయం అయ్యాను కదా. So that is my success అని చెప్పొచ్చు.
హ్మ్. సో, మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఎట్లా? అంటే మీ డ్యాడీ ఏం చేస్తుంటారని?
డాడీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటాడు, బట్ రిటైర్ అయ్యాడు అనమాట two three years back.
ఓకే. హ్మ్.
Mother house wife.
హ్మ్. హ్మ్.
అంటే ఒకప్పుడు టైలరింగ్ అలా చేసేదనమాట. తర్వాత హౌస్ వైఫ్, చిన్న చిన్న ఫైనాన్స్ ఆ గల్లీలలో, మా వరంగల్లో చిన్న గల్లీ ఉంటుంది మరి, ఆ గల్లీలో చిన్న చిన్న ఫైనాన్స్ ఆడవాళ్ళకి ఇస్తుంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకంతే, ఇక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే తెలుసు కదా, అలా.
మొత్తం ఈ మూవీకి ఎంత ఖర్చయ్యుండొచ్చు ఓవరాల్‌గా?
అబ్బా అది చెప్పలేనండి ఇప్పుడు.
<chuckles> ఏ చెప్పండి అంటే.
లేదు లేదు, డిస్ట్రిబ్యూషన్ డీల్ దగ్గరలో ఉంది కదా, అది అయిపోయాక నేను కావాల్సి వస్తే రివీల్ చేస్తా, కానీ ఇప్పుడు చేయడం కరెక్ట్ కాదనమాట.
హుహు. ఓకే. హ్మ్.
ఎంతైనా చెప్పుకోవచ్చు, బట్ ఎందుకు అవన్నీ చెప్పుకోవడం.
హ్మ్. అంటే మీరే అన్నారు కదా! లైక్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని చెప్పేసి మీరే అంటున్నారు.
అవునవును
సో, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కంపల్సరీ కిడ్ మ ఎవరైతే పిల్లలుంటారో వాళ్ళ ఇన్‌కమ్ అనేది ప్లస్ అవ్వాలి.
అవునవును
సో, మీరు ఇన్‌కమ్ సోర్స్ అనేది ఆపేసారు.
అవును. బ్యూటిఫుల్ క్వశ్చన్ యాక్చువల్లీ, చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్.
ఆపేసేసి యాహ్!
మనం వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళ నుంచి మనం తీసుకొని చేస్తున్నాం కదా.
ఆ! తీసుకొని మీరు ప్రొడ్యూస్ చేస్తున్నారిప్పుడు.
యా యా
అంటే ఇప్పుడు వాళ్ళ అంటే ఎలా లీడ్ చేస్తున్నారనేది ఫ్యామిలీది. స్ అంకుల్ రిటైర్డ్.
అంటే వాళ్ళకు కొంచెం వస్తుంది ఆ డబ్బు, మనీ, చిన్న చిన్న ఫైనాన్స్, పెన్షన్ అవన్నీ వస్తుంటుంది.
ఓకే.
వాళ్ళేమి ఇబ్బంది పడట్లేదు అనమాట. బట్ మీరు అడిగిన క్వశ్చన్కి actually that's a beautiful question. But ఏంటంటే నాకు ఒకటే నమ్మకం ఉందన్నమాట, నేను ఏదైతే తీసుకున్నానో వాళ్ళ దగ్గర నుంచి దానికి వంద రెట్లు వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలి. అది ఈ సినిమాతోటే అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ సినిమా రిలీజ్ చేసి హిట్ చేసి వాళ్ళకి ఇవ్వాలి.
హ్మ్.
అందుకనే నేను లైక్ త్రీ ఇయర్స్ నుంచి ఎంత కష్టపడినా సరే, లైక్ సెవెంటీన్ సిటీస్ తిరిగి నీ ప్రమోషన్స్ చేసినా సరే నాకు ఎక్కడ కూడా ఇంత నొప్పి బాధ అనిపించదు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ అది ఉంది కదా, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ నాకు ఉంది, వాళ్ళని ఎలా అయినా పైకి తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఒక డైలాగ్ చెప్పాను కదా, పుట్టింది పేదింట్లో, పెరిగింది మిడిల్ క్లాస్లో, బతికేది రిచ్ క్లాస్లో హీరో.
అవునవును.
సో వాళ్ళని రిచ్ క్లాస్లోకి తీసుకెళ్ళాలి నేను.
హ్మ్.
So I have that responsibility. ఈ సినిమాతో ఖచ్చితంగా చేస్తాను అనమాట. అందుకే నేను every day sixteen to eighteen hours work చేస్తాను అసలు. ఈ సినిమా ఎలా అయినా కొట్టాల్సిందే, హిట్ కొట్ట అంటే మనకు మనని ఫస్ట్ ఎవరు నమ్మలేదు.
ఓకే. హ్మ్.
I'm the only one. So నన్ను నేనే నమ్ముకున్నా రాజాకృష్ణగా.
హ్మ్. హ్మ్.
తర్వాత సినిమా తీసాక తీ నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, సింగిల్ షాట్లో ఫినిష్ చేసామని.
హ్మ్. హ్మ్.
సూపర్ రాజా అయ్యి సెవెంటీన్ సిటీస్ ప్రమోషన్స్ చేశా.
హ్మ్.
ఇప్పుడు అందరికీ తెలిసిపోయాను, ఒక టైప్ ఆఫ్ సక్సెస్ అయితే వచ్చింది. మనం ఇప్పుడు ఏమీ కాదు అన్నట్టు లేదు, ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆడియన్స్ బ్యాక్గ్రౌండ్.
హ్మ్.
ఇంకా ఇప్పుడు దీన్ని జస్ట్ ఒక రేంజ్లో హైప్ ఇచ్చి రిలీజ్ చేయడం అనమాట.
హ్మ్.
ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని నా ఫీలింగ్, ఎందుకంటే చాలా మంది వెయిట్ చేస్తున్నారు సినిమా గురించి. So that confidence I have అనమాట.